బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు అనంత్ భాయ్ ద్వారా మధ్య జరుగుతున్నటువంటి డిస్కషన్, చిత్తము అంటే ఏంటి, చిత్తమునకు మనసునకు మధ్య ఉన్నటువంటి లోతైన రహస్యము అని గురించి ఒక పార్ట్ విన్నాము. ఇది సెకండ్ పార్ట్. ఏదైతే ఏకాగ్రత ఉన్నదో అది సత్యము. రెండోది పారమార్థికము. పైన కూడా ఏకాగ్రత ఉన్నట్లయితే వేదాల్లో యోగ సూత్రంలో చెప్పినట్లుగా మరి రెండు రకాలుగా యోగ సమాధి అనేది ఉంటుంది. ఒకటి బుద్ధి యొక్క స్థితి, అంటే బుద్ధి ఎప్పటి వరకైతే చూస్తూ ఉంటామో సంస్కృతంలో మరి విచ్ఛేదం అవటం జరుగుతూ ఉంటుంది. రాయబడి ఉంది కదా, సమాధి అంటే సం అది అంటే లోపల ఇమిడిపోవటము. దాని యొక్క అర్థం ఏంటి అంటే పూర్తిగా స్థిరంగా ఒక దానిలో బుద్ధిని నిమగ్నం చేసి పూర్తిగా మునిగిపోవటం. అంటే ఒక వస్తువు పైన స్థిరంగా కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే దానిలో మునిగిపోయావేంది, లీనమైపోయావేంటి అంటారు కదా. అదేవిధంగా ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్ చాలా గొప్పది, మిస్కాన్ అని అంటూ ఉంటారు. అయితే ఈ ప్రపంచంలో వాళ్ళు మాట్లాడేది ఏదైతే మిస్కాన్స్పేషన్ అని అంటూ ఉంటారో దాన్ని చనిపోవటం అంటూ ఉంటారు. అంటే శరీరంలో నుంచి ఆ ఉష్ణోగ్రత వెళ్ళిపోతే, శీతలంగా అయిపోతే చనిపోయినట్లుగా నిర్ధారణ ఇస్తారు కాబట్టి. కానీ యోగులకి పూర్తిగా సమాధి స్థితి అని, చనిపోయిన తర్వాత సమాధి కాదు, జీవించి ఉండగానే బుద్ధి ఏ వస్తువు మీదైతే స్థిరంగా ఉంటుందో దానిలో పూర్తిగా ఇమిడిపోవటము అని అంటూ ఉంటారు. ఈ రోజుల్లో అయితే సమాధి అనేది ఎవరికీ లేదు. ఎందుకంటే బుద్ధి సమాధి స్థితికి చేరుకోవటం లేదు. మరి చిత్తము యొక్క గుణము ఏంటి? భ్రమించటం. ఎప్పుడైతే బుద్ధి ఏదో ఒక వస్తువు పైన నిశ్చయాత్మకంగా స్థిరత్వం ఉండదో, ఏకాగ్రత రాదో అంతవరకు కూడా సమాధి అనేది కాదు. అందుకనే యోగ సమాధి ఏకాగ్రతలోనే సాధ్యమవుతుంది అని చెప్తుంటారు. నిషుద్ధ స్థితిలో యోగ సమాధి కంప్లీట్గా అయిపోతూ ఉంటుంది. యోగ సమాధి ఎప్పుడైతే ఏకాగ్రత స్థితిలో అవుతూ ఉంటుందో, యోగ సూత్రాల్లో చెప్పినట్లు సతోప్రధాన జ్ఞాన సమాధి అని నిరుద్ధ స్థితిలో జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే జ్ఞాన సమాధి అంటే సంపత్తి సమాధి, సంపూర్ణమైనటువంటి స్థితి అన్నమాట. సంపన్న స్టేజీ అంటే ఏకాగ్రతలో ఎప్పుడైతే ఉంటూ ఉంటుందో ఆత్మ సంకల్పం పైన మరియు ఏకాగ్రత పైన ఏదైతే ధారణ అయ్యి ఉంటుందో ఈ స్టెప్లో వస్తువు పైన ఏకాగ్రత అని అంటారు. త్రాటక విద్య కూడా కొంతమంది చేస్తూ లైట్ పైన ఏకాగ్రత, ఒక వెలుగు జ్యోతి దానిపైన ఏకాగ్రత చేసి ఆలోచన చేసినట్లయితే ఏకాగ్రత అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే వస్తువు పైన ఏకాగ్రత ఉంటుందో అది పెరుగుతూ ఉంటుంది. ఏకాగ్రత పెరగటము ఎప్పుడైతే ఆలోచనలో జ్ఞానం యొక్క పాయింట్స్ పైన ఏకాగ్రం అవుతూ ఉంటూ ఉంటుందో ఏకాగ్రత పెరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో ఏమవుతుంది? మనసు ఎప్పుడైనా సరే ప్రపంచంలో ఏకాగ్రమవుతుంది. కానీ మాటి మాటికి ప్రపంచం నుండి బుద్ధిని మనసుని తొలగించి జ్ఞానం మీద తీసుకొని రావటం తోటే ఏకాగ్రత పెరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో 2 నిమిషాలు ఉన్నా రేపు 5 నిమిషాలు ఉండవచ్చు, తర్వాత 10 నిమిషాలు, ఇలా ఏకాగ్రతను పెరిగేంత వరకు వదిలిపెట్టకుండా అభ్యాసం చేయగా చేయగా నెమ్మది నెమ్మదిగా తమ చిత్తము ఆనంద స్థితిని అనుభవాన్ని పొందుతూ ఉంటుంది. ఏం చెయ్యాలి? చిత్తమును లో కూడా ఆనందము అనేది ప్రకటితం అవుతూ ఉంటుంది. ఎంతవరకైతే ఏకాగ్రత స్థితి అనేది చిత్తంలో కూడా ఆనందము అనేది ప్రకటితమవుతుంది. ఎంతవరకైతే ఏకాగ్రత అనేది కుదరదో చాలా సమయం వరకు కూడా ప్రపంచం నుండి నివృత్తి కాలేరు. అయితే ఇది 2 నిమిషాలు 10 నిమిషాలు అయినా సరే, సెకండ్స్, ఒక్క సెకండ్ కోసమైనా సరే డెఫినెట్లీ యొక్క ఇనీషియల్గా అయినా సరే మీరు సాధన చేస్తూ ఉంటే ఆనందం అనుభూతి అవుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఈ అనుభూతి అవ్వటంతో ప్రపంచం యొక్క వృత్తి నుండి నివృత్తి అయిపోతూ ఉంటుంది. నాకు ఎప్పుడైతే జ్ఞానం యొక్క వృత్తి పైన ఏకాగ్రత అనేది ఉంటుందో ఆనందము లభిస్తుంది, పెరుగుతూ ఉంది అనుకోవాలి. ఆత్మ కొద్దిగా మంచి స్థితిని పెంచుకుంటూ ఉంటుంది. లాస్ట్లో ఏమవుతుంది అంటే వృత్తి మొత్తం తొలగిపోతూ ఉంటుంది. వృత్తిలో మరి పూర్తిగా ఇవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. చిత్తంలో వృత్తులు, చిత్తము ఒక మిర్రర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఏ విధంగా ప్రతిబింబము మిర్రర్లో చూస్తూ ఉంటారు, అదేవిధంగా ఒక జ్ఞాని వృత్తితోటి ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉంటారు. అంటే ప్రతిబింబంలాగా చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే దాని నుండి వృత్తి తొలగిపోతూ ఉంటుందో స్వయంను చూస్తూ ఉంటారు. తమను తాము ఆత్మ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఆత్మ యొక్క ప్రకాశము రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడే అంటారు కదా అస్మిత, స్వయంగా అనుభవాన్ని పొందటము అంటారు. ఇది చాలా ఉన్నతమైనటువంటి స్థితి. ఎప్పుడైతే సతో ప్రధాన జ్ఞాన సమాధి అనేది ఉంటుందో అంతిమ స్థితి, దీని తర్వాత సమాధిలోకి వెళ్ళిపోవటము. ఈ లెక్కతోటి ఏదైతే ప్రశ్న వస్తుందో ఈ యొక్క లెక్క యోగి ఏదైతే ఉన్నదో ఏకాగ్రతలోకి వచ్చేస్తూ ఉంటాము. అప్పుడు విక్షిప్తం అవ్వటం స్థితి జరుగుతూ ఉంటుంది. లేక మూడు పూర్తిగా అజ్ఞానత వైపుకు వెళ్ళిపోతూ ఉంటుంది. వారిని యోగి అని అనబడరు. యోగి ఎవరంటే జ్ఞాన వృత్తి పైన ఏకాగ్రత చేయటం ఆరంభం చేసిన వాళ్ళు, పురుషార్థం చేసిన వాళ్ళు. దీనిలో రెండు వస్తువులు, రెండు విషయాలు ఉంటాయి. పారమార్థిక విషయం ఒకటి, సాంసారిక విషయము ఒకటి. అంటే యోగి ఏదైతే పారమార్థికం పైన ఏకాగ్రత చేస్తూ ఉంటూ ఉంటారో, ఏకాగ్రం పెడుతూ ఉంటారో, సైంటిస్ట్ కూడా ఏకాగ్రత పెడుతూ ఉంటారు. యోగి పారమార్థికం పైన ఏకాగ్రత చేస్తే సైంటిస్టులు కూడా ఒక స్థూలమైన పదార్థం పైన, సాంసారిక సాధనాల పైన ప్రయోగం చేయటానికి, కనిపెట్టడానికి ఏకాగ్రతను సాధిస్తూ వాళ్ళు రీసెర్చ్ చేస్తూ ఉంటారు. ఏ విధమైనటువంటి న్యూట్రాన్ పైన రీసెర్చ్ చేయటం జరుగుతూ ఉంది. న్యూట్రాన్ పైన ఆలోచన చెయ్యాలి, యోగము అనేది కాదు. కేవలం పారమార్థిక పరమాత్మ పైన, పరమ జ్ఞానం పైన ఏదైతే చింతన చేస్తూ ఉంటారో పారమార్థిక చింతన యోగిగా, యోగి ఒక జన్మలో ఎప్పటి వరకు అయితే చేస్తూ ఉంటారో అంతవరకు కూడా ఏకాగ్రం కారు. దీనిపైన ద్వంద్వం అనేది ఉంటూనే ఉంటుంది, విభిన్న అభిప్రాయాలు ఉంటాయి. ఏకాగ్రం చేయటము అంటే సాంసారిక సంస్కారాలని పూర్తిగా తొలగించటము, మరి దాని నుండి మనసుని బుద్ధిని తొలగించటం, మరలా జ్ఞానంలో దాన్ని మనసుని తీసుకెళ్ళి ఉంచటము. ఇలాగా చేస్తూ ఉన్నట్లయితే నెమ్మది నెమ్మదిగా మీ ఏకాగ్రత పెరుగుతూ ఉంటుంది. జ్ఞాన వృత్తి ఎక్కువ సమయం అనేది పడుతూ ఉంటుంది. ప్రపంచం యొక్క వృత్తి తక్కువ అవుతుంది, సాంసారిక వృత్తి పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే తమ స్వరూపమును అనుభవం చేసుకుంటూ ఉంటారో అప్పుడు మాట్లాడుతూ చిత్తము ఎంతవరకైతే ప్రపంచం యొక్క వృత్తుల మధ్యన ఊగిసలాడుతూ ఉంటుందో, వేలాడుతూ ఉంటుందో అప్పుడు ఏకాగ్రత తక్కువ అవుతూ ఉంటుంది. యోగ సూత్రాల్లో ఇదే చెప్పారు. ఆ సమయంలో యోగి కొంచెం సోమరితనంగా ఉన్నా, మరి కొద్దిగా డీలాగా వదిలిపెట్టినా అది సమాధి మృత్యువైపోతుంది. ఆ సంస్కారం చిన్నగా అయిపోయి మిమ్మల్ని మీరు రక్షించుకోవాల్సి వస్తుంది. ఆ కారణం వల్లనే మరలా జన్మ తీసుకోవటం జరుగుతుంది. భగవద్గీతలో కూడా 6th చాప్టర్లో ఈ శ్లోకం అయితే ఏదో ఏం చెప్పారు అంటే యోగ భ్రష్టము అవుతారు అని. యోగము చేస్తూ చేస్తూ అంతిమ సమయంలో స్థితి భ్రష్టత్వం వైపుకి వెళ్ళిపోతే, మిస్టేక్ జరిగితే అభ్యాసం చేస్తూ చేస్తూ మీరు సమాధి స్టేజ్ రాకపోతే సంస్కారం కథం అయిపోతూ ఉంటుంది. చిన్నగా అక్కడే ఆగిపోయిన కారణం వల్ల ఈ సంస్కారం మరలా జన్మకు కారణమవుతుంది. అంటే ఏంటి, ఉన్నటువంటి సంస్కారాల్ని ఖతం చేసుకోగా ఏ చిన్న అంశం మాత్రంగా అయినా ఉన్నా అది మళ్ళా జన్మకు కారణమవుతుంది. భగవద్గీతలో ఏదైతే పరమార్థం వైపు చింతన చెయ్యండి అని అన్నారో, మరి పరమార్థము వైపుకు అంటే ఏంటి, ఏ ఆలోచన లేకుండా ఉంటాం. ఎందుకు ఇలా అన్నారు ఆలోచించండి. యాజ్ is is store అని అంటూ ఉంటారు. చిత్తంలో కారణ శరీరము, చిత్తము అంటే కారణ శరీరంలో యాజ్ it ఈజ్గా ప్రొడక్ట్ అయిపోతూ ఉంటుంది, బ్రాడ్ ఓవర్ అయిపోతూ ఉంటుంది, రికార్డింగ్ అయిపోతూ ఉంది. నెక్స్ట్ జన్మకు అది కంటిన్యూషన్ అవుతుంది, నీచాతి నీచమైనటువంటి స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంత అవసరం లేదు, డైరెక్ట్గా అయినా ఆ స్థితికి చేరుకున్న ఆత్మ యోగిగా లాస్ట్ మినిట్లో కూడా ఏదైనా మిస్టేక్ జరిగినా డైరెక్ట్గా ఆనంద స్థితిని పొందలేకపోయినా, అస్మిత స్థితిలో ఉన్న డైరెక్ట్ చేరుకోలేకపోయినా కష్టం తోటి తప్పకుండా యాజ్ it is అని కారణ శరీరంలో రికార్డింగ్ అయిపోతుంది, స్థితి తయారైపోతుంది. ఏ విధంగా ధ్యానం జోడిస్తూ ఉంటారో చేరుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. జ్ఞానము కొద్దిగా అయినా సరే బయటపడాలి అంటే, వాటి నుండి బయటపడాలి అంటే మరి చాలా చక్కటి ధ్యాన స్థితి ఉండాలి. కారణ శరీరాన్ని క్లీన్ చేసుకోవాలి. పూర్వ జన్మలో ఉన్నాయి అనేక జన్మల్లో ఉన్న వాటిని సమాప్తం చేసుకోవాలి. అందుకనే ఈనాటి స్థితి ఎలా ఉంటుంది అంటే, మరి ఒక ప్రశ్న అందరికీ వస్తూ ఉంటుంది, మాటి మాటికి మరి జన్మలు తీసుకోవాలా సంస్కారము ఉంటే, ఇంత అభ్యాసం చేసినప్పటికీ కూడా అని అంటూ ఉంటారు. ఒక ఆత్మ కూడా ఒక యోగ సూత్రాల్లో ఒక ఆత్మ కూడా ఒక జన్మలో కూడా ఏదో ఒక సంస్కారం అనేది ఉంటుంది. దానివల్ల కూడా లాస్ట్ జన్మ అయినా కొద్దిసేపు అయినా జన్మలో కొద్ది కాలమైనా సరే తీసుకోవాలి. అందుకనే శ్రద్ధ చాలా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నట్లు చాలా శ్రద్ధతోటి దాన్ని పూర్తి చేయాలి. ఎవరైతే ఇష్టలు ఉన్నారో, గురువులు ఉన్నారో వారిపైన శ్రద్ధ ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. దేవీ దేవతల పైన చేస్తే ఏమీ లాభం లేదు, ఏమీ ప్రాప్తించదు. దేవీ దేవతలందరూ ఇప్పుడు మనుషులైపోయారు, వాళ్ళ దగ్గర ఆత్మ పవర్ లేదు. మన ఆత్మస్వరూపంలో ఉంటూ పరమాత్మ పైన శ్రద్ధ పెట్టినట్లయితే పరమాత్మ ద్వారా మనకి బేహద్దు ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. అయితే యోగము కుదరటం లేదు, యోగంలో ఉండలేకపోతున్నాను, ఫెయిల్ అయిపోతున్నాను అనుకునే వాళ్ళు ఈశ్వరుడు పైన పూర్తి విశ్వాసం అనేది ఉండాలి. 1-2 సార్లు పడిపోయినా మూడోసారైనా లేచి నిలబడేటువంటి స్టేజ్ని మీరు తయారు చేసుకోవాలి. ఒక జన్మలో కాకపోయినా ఇంకొక జన్మలో అయినా యోగిగా అయిపోతారు. ఇలా చేయగా చేయగా యోగంలో ఏ విఘ్నాలు వస్తున్నా అనగా వ్యర్థ సంకల్పాలు మనసును నిరాశ అశాంతి పరుస్తూ ఉంటాయి. వాటి నుండి మనసును తొలగించాలి. ఇప్పుడు మనం సుమారు ఏదైతే చర్చించుకున్నామో యోగం యొక్క బాధ గురించి ఈ విధంగా చాలా మంచిగా ఈ యోగ సూత్రాల్లో రాయటం జరిగింది. శరీరము లేక రోగము అనేది ఫస్ట్ చెప్పటం జరుగుతూ ఉంది. ధ్యానంలో కూడా మరి పరిస్థితులు, వాతావరణము మార్పుల వలన బాధ కలుగుతూ ఉంటుంది. అప్పుడు మజా అనేది రాదు. కాబట్టి మూడో విషయం కంపేర్ చేసుకోవటం. ఇతరులను మీరు కంపేర్ చేసుకుంటూ ఉంటారు, పోల్చుకుంటూ ఉంటారు. ఒక సోమరితనం అనేది తయారవుతుంది. దీనివల్ల సోమరితనం రావటంతో ఈరోజు కాదులే, రేపు చేద్దాంలే, రేపు కాదులే, ఎల్లుండి అంటూ వాళ్ళలాగా రాలేదు, వాళ్ళలాగా మాట్లాడలేకపోతున్నాం అని అనుకుంటూ ఉంటారు. నాకు అలా జరగలేదు, అనుభూతి ఇలా కనపడలేదు అని అనుకుంటూ డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక లాస్ట్లో చెప్పేది ఏమనగా, అనుభూతి కోసం ఏకాగ్రత అనేది మనసును చేయటం కాదు. కూర్చుంటారు, ఏకాగ్రం కాలేదనుకోండి, అప్పుడు అశాంతి పడుతూ ఉంటారు. మనసు అశాంతి అయితే, బేచైన్గా అయితే ఇక ముందుకు వెళ్ళలేరు. వ్యర్థ సంకల్పాలు రావటం బిగిన్ చేస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ ఒక శబ్దాన్ని, ఒక తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఏదైతే అభ్యాసము, రెండు వైరాగ్యము అనేది ఉన్నదో, జ్ఞానం ద్వారానే వైరాగ్యం వస్తుంది. పూర్తిగా అభ్యాసం చెయ్యాలి. వైరాగ్యం రావటము అంటేనే ఒక తత్వ అభ్యాసం కూడా మాట్లాడుతూ ఉంటారు.
ఏదైతే సృష్టి ఉన్నదో పంచతత్వాలతో తయారైంది. పంచతత్వాల్లో విభిన్న తత్వాలు ఉన్నాయి. ఈ పంచతత్వాలతో తయారు కావటము అంటే మనసు తయారు కావటము. మనసు స్థిరంగా ఉండదు. మనసులో అనేక తత్వాల భ్రమణ జరుగుతూ ఉంటాయి. తత్వము అంటే ఇక్కడ ప్రకృతి అని కూడా అనవచ్చు. ఒక తత్వంలోకి వెళ్ళటం, ఒక తత్వంలో మారటము, ఇలాగ పంచతత్వాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? పరమ ఆకాశం నుండే వచ్చినవి కదా, పరమాత్మ నుండి వచ్చినవి. ఒక తత్వంలో స్థిరంగా ఉంటూ అశాంతిగా కాకుండా జ్ఞానము యొక్క అభ్యాసం చేస్తూ జ్ఞానం యొక్క స్థితిలో ఉన్నట్లయితే లాస్ట్ స్టేజ్లో మనసు ఏకాగ్రం అనేది కాదు. కారణం తెలుసుకొని మనసు ఎందుకు ఏకాగ్రం కావటం లేదో అని ఆలోచించి కంపేర్ చేయకుండా ఇతరులను చూడటం ఆపేసినప్పుడు మీ యొక్క స్వయం జర్నీ మీరు తెలిసి చేస్తూ ఉన్నప్పుడు మీకు తెలియకుండానే మరి ముందుకు వెళ్ళగలుగుతారు. ఎన్ని జన్మల అభ్యాసం ఉన్నా సరే మరి ఈ కంపేర్ చేయటం అనేది వదిలిపెట్టకపోతే దుర్గతి పొందటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కారణం వల్ల కర్మ బంధన కూడా చాలా ఎక్కువగా తయారవుతుంది. సంస్కారం చాలా దృఢంగా ఉంటుంది. ఏ విధంగా ఈరోజు ప్రొద్దున్నే యోగం చేస్తూ ఉన్నప్పుడు మనకు కూడా మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే సాధన చేస్తూ ఈశ్వరీయ ప్రాప్తి కోసం ఆత్మ యొక్క లక్ష్యం జన్మసిద్ధాధికారం జీవన్ముక్తి అన్నట్లు, ఈశ్వరీయ జన్మసిద్ధాధికారము అన్నట్లు దాని లక్ష్యంలో ఉండాలి. పరమాత్మ గురించి ఎంతవరకు అయితే చింతన చేయరో యోగ సూత్రాల్లో చెప్పినట్లు ఆత్మకు శక్తి అనేది రానే రాదు. ఆత్మ యొక్క లోపాలను తొలగించుకుంటూ ఉండాలి. మన యొక్క ఉత్సాహము ఉల్లాసంతో మనం అన్నిటినీ తొలగించుకొని ముందుకు వెళ్ళగలుగుతాం. జ్ఞానం లోపల కూడా ఉత్సాహం తక్కువైపోతూ ఉంటుంది. జ్ఞానులకు రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. ఒకటి కంపారిజన్ చేస్తూ ఉంటారు, రెండోది ఈర్ష పడుతూ ఉంటారు. ఈ ఈర్ష కారణం వల్ల అహంకారం వస్తుంది. అహంకారం పతనానికి మూలమవుతుంది. యోగి కూడా ఎవరైతే నిరంతర యోగ అభ్యాసం అవసరమో వారికి కూడా. కాబట్టి నేను షార్ట్లో చెప్పేది ఇదే, ఎంతవరకైతే చిత్తం పైన అధికారం ఆత్మ పొందదో అంతవరకు ఈ త్రిగుణాలకు అతీతంగా కాలేరు. సతో రజో తమో గుణాలకు అతీతంగా కావాలి. ఒకరికొకరు విపరీతంగా ఉండరాదు. ఇవి కూడా ఒకటికొకటి విపరీతమే. కాబట్టి ఎప్పుడైనా సరే ఆయుర్వేదంలో చెప్పినది ఇదే కదా. మీ యొక్క వాత, పిత్, కఫం. దానివల్లే అనేక రకాల ప్రకోపాలు వస్తూ ఉంటాయి. ఎంతవరకు మనసు పైన అధికారాన్ని పొందరో అంతవరకు జ్ఞానం, వృత్తి, సంస్కారము, బుద్ధి సంస్కారము, సాంసారిక సంస్కారాల పైనుండి తొలగలేదు. ఈ క్లేశాలు, సంస్కారాలు రెండు యుద్ధంలోనే ఉంటూనే ఉంటూ ఉంటాయి. ఆత్మ యొక్క అభ్యాసం తక్కువ అవుతుంది. సంసారిక వృత్తి ఆటోమేటిక్గా ఉండిపోతూ ఉంది. ఎంతవరకైతే బీజాన్ని సమాప్తి చేయమో అంతవరకు వృక్షాన్ని సమాప్తం చేయలేము. అందుకనే యోగి ఎంతవరకు భోగిగా కారో తెలియదు. ఎప్పుడైనా కావచ్చు. యోగి భోగి అయిపోతారు ఒక సెకండు. ఎందుకంటే ఈ యొక్క చిత్తం పైన అధికారాన్ని ఆత్మ పొందలేదు, ఆత్మ పైన స్థితి కాలేదు, ఈ అభ్యాసం చేయలేదు కాబట్టి ఇది భోగి అయిపోతారు. ప్రతి ఒక్క ఆత్మ చెకింగ్ చేసుకొని ప్రతి సెకండు కూడా మనము సాధనలో ఉంటూ ఉండాలి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.